Hi J E E students and parents, welcome back to my channel. మరి IISER మరి Indian Institute of Science Education and Research aptitude test twenty twenty ఫైవ్కి సంబంధించిన ఆన్లైన్ పోర్టల్ అయితే విడుదల చేయటం అయితే జరిగింది. ఆన్లైన్ పోర్టల్ మరి ఈ రోజు నుంచి అయితే ప్రతి ఒక్కరు కూడా మార్చ్ టెన్త్ మార్చ్ టెన్త్ నుంచి కూడా మరి అప్లై చేసుకోవాలి. ఇది అప్లై చేసుకోవటం ఎలాగో ఒక్కసారి మనం చెక్ చేద్దాం. మరి చూపిస్తారు మనం ఎగ్జామినేషన్ ఎప్పుడుందో. మరి దీనికి సంబంధించిన ఏడు ఏడు ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి కదా, ఒకటి రెండు మూడు, కోల్కతా కానీ భువనేశ్వర్, తిరుపతి, మరి అదేవిధంగా పూణే, పూణేలో ఉంది, అదేవిధంగా తిరుపతిలో ఉంది. ఈ విధమైన ఏడు ఇన్స్టిట్యూట్లు కోల్కతా, భోపాల్ ఇన్స్టిట్యూట్లలో మరి మీరు బిఎస్ కానీ బీటెక్, అదేవిధంగా చూసినట్టయితే మనం మరి భోపాల్లో బీటెక్గా కన్వర్షన్ చేయటం జరిగింది. మరి అప్లై చేసుకోండి. మార్చ్ టెన్త్ నుంచి అయితే ఓపెన్ అయిపోయింది. మరి ఎవరైతే మరి ఇది కాక ఈ ఏడు ఇన్స్టిట్యూట్లు కాక మనకి మరి అదేవిధంగా ఐఐఎస్సి బెంగళూరు, ఒకసారి చెప్తున్నాను, ఐఐఎస్సి బెంగళూరు, ఐఐటి మెడ్రాస్లో మనకి బిఎస్ కోర్సులు అయితే అందుబాటులో ఉన్నాయి. ఒకసారి మనం చెక్ చేద్దాం వాటిని. ఎప్పుడు నుంచి ఈ రోజు నుంచి అయితే ఆన్లైన్ పోర్టల్లో ఇక్కడికి వెళ్ళేసినట్టయితే ఈ వెబ్సైట్కి వెళ్ళేస్తే apply for I A T twenty twenty five portal రావటం అయితే జరుగుతుంది. ఇక్కడికి వెళ్ళేసినప్పుడు మీరు క్లియర్గా application for I I S E R aptitude test twenty twenty five application portal is open March tenth. The application portal can be found at bottom of. Please read the information and instruction given below carefully filling the. మరి మీరు అప్లికేషన్ చేసేటప్పుడు ఒకసారి ఇన్స్ట్రక్షన్ అయితే క్లియర్గా చూడండి. మరి క్లియర్గా చూస్తే మీకు అర్థమవుతుంది. ముందుగా ఇన్ఫర్మేషన్ ఏంటంటే వీళ్ళకి కావాల్సింది the candidate has to register and register చేసుకోమని నంబర్ వన్ పార్ట్ టూ రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఏంటంటే మీకు ఒక యూజర్ ఐడి పాస్వర్డ్ మీరు క్రియేట్ చేసుకోవడం. Candidate has to receive user I D password registered email email mobile number మీద రిజిస్టర్ చేసుకుని మొబైల్ నెంబర్ అయితే మీదే వాడండి. ఈమెయిల్ కానీ మొబైల్ మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరిది వాడటానికి వీలు లేదు. ఎందుకంటే ఆల్రెడీ జేఈ ఉంది, అన్ని ఎంసెట్ ఉంది, అన్నిటి కలిపి లేని వాళ్ళు కొత్తగా లేని వాళ్ళు ఒక మొబైల్ నెంబర్ అయితే క్రియేట్ చేసుకోండి. మొబైల్ నంబర్ కానీ ఈమెయిల్ ఐడి రెండు ఉండాలి ప్రతి ఒక్క స్టూడెంట్స్కి. ఇప్పుడు అంతా ఆన్లైన్ సిస్టమ్ అయిపోయింది కాబట్టి వాళ్ళది వీళ్ళది వాడుకుని మీరు తర్వాత వాళ్ళు ఎక్కడికో వెళ్తారు, మీకు అందుబాటులో ఉండరు. అది చూసుకోండి. The candidate must provide name, nationality, category, mobile number, email address and test center preference correctly carefully as these details cannot be changed. ఈ డీటెయిల్స్ మాత్రం మారవు. ఒకసారి మీరు క్లియర్గా ఇవ్వండి. Nationality, name, category, S C, S T, O B C, mobile number, email address, test city preference, ఇవి క్లియర్గా ఇవ్వండి.
ఇది బ్రౌజర్లో మీరు ల్యాప్టాప్ కానీ, ఒకటే ల్యాప్టాప్ మీ దగ్గర ల్యాప్టాప్ ఉంటే ల్యాప్టాప్, లేదా డెస్క్టాప్ డెస్క్టాప్లో మరి ఆన్లైన్ అప్లికేషన్ Fill చేయటమే బెటరు. డెస్క్టాప్ కానీ ల్యాప్టాప్ కానీ. మీరు ట్యాబ్ వాడొద్దు, మొబైల్లో ఎటువంటి మొబైల్ మాత్రం యూజ్ చేయొద్దు. మొబైల్లో ఏంటంటే మిస్టేక్స్ జరుగుతాయి. గూగుల్ క్రోమ్ ఇవి. It is recommended to fill the application from desktop or laptop. నేను ఆల్రెడీ చెప్పి, నేను చూడకుండానే చెప్పాను, ఇది ఆల్రెడీ ఇక్కడ ఉంది. The application form is compatible with Android and iOS version. Field marks in the application form separately. Please follow the instruction given brochure and online application portal. And ఇది క్లియర్గా మీరు ల్యాప్టాప్ కానీ డెస్క్టాప్ కానీ వాడండి. మనం ఇక్కడ క్లిక్ చేసినట్టయితే ఈ అప్లికేషన్ రావటం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు క్లియర్గా అడ్మిషన్ వెబ్సైట్ ఉంది. ఇంటి దీనికి సంబంధించిన క్లియర్గా చూడండి ఒకసారి. Please read the information brochure. Information brochure ఒకటి ఉంది కదా, ఇది read before start filling the application. Read the instruction carefully. The candidate has to register. First register చేసుకోవాలి number one. Candidate will receive the user I D password వస్తుంది మీకు. Three, after successful registration candidate login user I D password. తర్వాత fourth point, candidate must provide name, test city preference. Fifth, it recommended to fill the application form using the desktop and ల్యాప్టాప్ని use చేయమని మరి వీళ్ళు చెప్తున్నారు. ముందుగా మీరు ఒక సర్టిఫికెట్స్ కూడా తీసుకోవటం మంచిది. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ అంటే E W S, N C L, S C S T certificate, physical handicapped, ఈ విధమైన సర్టిఫికెట్స్ అయితే మ్యాండేటరీగా కావాలి మనకి. ఇక్కడ ఇన్ఫర్మేషన్ బ్రోచర్ కూడా ఒకటి ఇచ్చాడము, ఇది చూద్దాం మనం ఒకసారి క్లిక్ చేసి. మరి పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఈ ఇన్ఫర్మేషన్ బ్రోచర్ కూడా చూడండి ఒకసారి. Institute of Science and Education and రీసెర్చ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ బ్రోచర్ ఒకటి బెరంపూర్లో ఉంది, ఒకటి రెండు భోపాల్, మూడు కోల్కతా, మొహాలీ అండ్ పూణేలో, నాలుగు ఐదు తిరువనంతపురం, ఆరు ఏడు తిరుపతిలో ఉంది ఇన్ఫర్మేషన్ బ్రోచర్. ఇది five year M S B S M S dual degree, four year B S BTech degree ప్రోగ్రామ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ బ్రోచర్ ఒకసారి చూసుకుని. ఇంతకుముందు రాలా ఇది, ఇప్పుడు ఫస్ట్ టైం అయితే వీళ్ళు పెట్టినట్టున్నారు. ఈ అకాడమిక్ ఇయర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ బ్రోచర్ క్లియర్గా చూడండి ఒకసారి. ఈ ఇన్ఫర్మేషన్ బ్రోచర్ చూసిన తర్వాత మనం అప్లికేషన్లోకి వెళ్దాం. Twenty twenty five admitted I I S E R only through the I I S E R aptitude test twenty twenty five. Already ఇంతకుముందు చెప్పాను. ఒకసారి ఇన్ఫర్మేషన్ బ్రోచర్లో ఒకసారి చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. Table of content, eligibility criteria same అవే ఉన్నాయి. ఈ సర్టిఫికెట్స్ కూడా వాళ్ళు ఇచ్చేస్తున్నారు. Indian Institute of Science Education and ఇది రీసెర్చ్కి మెయిన్ ఏంటంటే అబౌట్ ఇక్కడ బీటెక్ ప్రోగ్రామ్ కూడా ఉంది. బీటెక్ నూట నలభై సీట్స్ ఉండే భోపాల్లో నూట నలభై సీట్స్ ఉండటం అయితే జరిగింది. భోపాల్లో ఫోర్ ఇయర్ బిఎస్ భోపాల్ అంత అయ్యే తిరుపతి అండ్ బీటెక్ IISER భోపాల్లో ఉంది. భోపాల్లో బిఎస్ ప్రోగ్రామ్ అండ్ బీటెక్ ఉంది. అదేవిధంగా ఎలక్ట్రికల్ అండ్ కమ్యూనికే కంప్యూటర్ ఇంజనీరింగ్ ఉంది. అదేవిధంగా కెమికల్ ఇంజనీరింగ్ ఉంది. అదే ఇవన్నీ భోపాల్లో ఉండటం జరిగింది.
ఇవి చూడొచ్చు. ఇక్కడ క్లియర్గా ఇన్ఫర్మేషన్ మీకు క్లియర్గా ఉంది. Natural science, academic streams, engineering, computational and data science ఉంది, ఎకనామిక్స్, ఎలిజిబిలిటీ క్రైటీరియా, ఇంటర్మీడియట్ మాకు సేమ్ ఆల్రెడీ మనం ఇంటర్మీడియట్. మీరు ఎవరైతే సపోజ్ బయాలజీలో chemistry, mathematics must have taken at at least. కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ నేను నేను బయాలజీ లేదని. మీరు ఈ నాలుగు సబ్జెక్టులు అట్లీస్ట్ మూడు సబ్జెక్టులు కూడా తరోగా ఉండాలి, biology, chemistry, mathematics, physics during ఇంటర్మీడియట్లో. అది చూసుకోండి ఒకసారి. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ స్టూడెంట్స్ చూసుకోండి. అదేవిధంగా I I S E R I A T twenty twenty only channel of admission ఇది క్యాండిడేట్స్ అడ్మిషన్. ఇక్కడ కొన్ని మరి సిబిఎస్ఈ కానీ కొన్ని ఏంటంటే లెటర్ గ్రేడ్స్, ఏ గ్రేడా బి గ్రేడా, ఈ విధమైన ఎయిట్ గ్రేడ్స్ సీజీపీఏ ఇస్తారు. ఈ board awards only letter grades without providing equivalent percentage of marks and grade. The candidate should obtain the certificate from the board specific equivalent marks. Marks ఎన్ని ఉంటాయో వాళ్ళ దగ్గర నుంచి మనం తెచ్చుకోవాలంటే submit it before deadline. తర్వాత in case of board doesn't provide the such certificate, percentage of marks will be assessed. వాళ్ళు వీళ్ళే క్యాలిక్యులేట్ చేస్తారంట. C G P A into hundred by P S ఈ ఫార్ములా యూజ్ చేసి క్యాలిక్యులేట్. ఇక్కడ క్లియర్గా మనం ఆల్రెడీ ఆల్రెడీ మరి ఒకసారి రిమైండ్ చేస్తున్నా స్టూడెంట్స్కి. మరి schedule caste fifteen percent, S T వాళ్ళకి seven point five percent, O B C twenty seven percent, physical handicapped five percent of seats are with Kashmir. ఇవి అన్నీ మరి రిజర్వేషన్ కేటగిరీ కూడా. మరి ఫీజుకు సంబంధించింది ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు దీనిలోకి వెళ్ళినట్టయితే ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు ఈరోజు మార్చ్ టెన్త్ మండే నుంచి ఏప్రిల్ ఫిఫ్టీన్ ట్యూస్డే వరకు జరుగుతుంది. రెండు వేల రూపాయలు అయితే కట్టాలి. ప్రతి ఒక్కరు కూడా రెండు వేల రూపాయలు కట్టాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళు థౌజండ్ రూపీస్ అయితే కడిచి నాన్ రిఫండబుల్. ఇది డాక్యుమెంట్స్ డాక్యుమెంట్స్ ఏమేమి రావాలి? టెన్త్ క్లాసు మరి ఇంటర్మీడియట్ మార్క్ షీట్ కానీ మరి డాక్యుమెంట్స్ కావాలి. ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి అయితే వాళ్ళకి ఒక సర్టిఫికేట్ ఇస్తారన్నమాట. ఇష్యూడ్ ఆన్ ఆర్ ఆఫ్టర్ మా ఏప్రిల్ ఫస్ట్ తర్వాత ఇష్యూ చేసిన ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్స్ మాత్రమే చెల్లుతాయి. Candidate has to upload certificate on or before April first. April ఈ యొక్క జూన్ సిక్స్టీన్త్ లోపు అయితే మీరు అప్లై చేయొచ్చు. ఎందుకంటే కొంతమందికి ఏప్రిల్ ఇంకా రాలేదు కదా, ఇది మార్చ్, we are in the మార్చ్లో ఉన్నాము కాబట్టి జూన్ సిక్స్టీన్ అంటే ఏప్రిల్ మేలో ఈ సర్టిఫికేట్ తెచ్చుకొని జూన్లో సిక్స్టీ సిక్స్టీన్త్ లోపు మరి అప్లై చేసుకోండి. వాళ్ళు కూడా వాళ్ళకు కూడా తెలుసు కదా మరి మనకి డేట్స్ మరి ఏప్రిల్లోనే ఏప్రిల్లోనే ఇస్తారు. Failing which candidate will be consider as a general E W S under quota కింద మరి కన్సిడర్ చేస్తారు. అదేవిధంగా ఎన్సిఎల్ సర్టిఫికేట్ కూడా తెచ్చుకోండి. Issued on or before first twenty twenty five తర్వాత ఎన్సిఎల్ సర్టిఫికేట్ డిక్లేర్ చేసుకుని, లేకపోతే మీరు అది ఫెయిల్ చేశారనుకో, failing candidate will not be considered and O B C N C L మిమ్మల్ని కన్సిడర్ చేయరు, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కూడా అదే will not be considered general ఈడబ్ల్యూఎస్కి మీరు సర్టిఫికేట్స్ కావాలి. అదేవిధంగా చూసినట్టయితే ఫర్ సీకింగ్ అడ్మిషన్ అంటే ఎస్సీ ఎస్టీ క్యా ఎస్సీ ట్రైబ్ వీళ్ళకైతే సర్టిఫికేట్స్ ఉండేస్తాయి. ఆల్రెడీ ఒక సర్టిఫికేట్ తీసుకుంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్ అదే వాడవచ్చు. మీ లైఫ్ లాంగ్ మీకు చదువు అయిపోయేదాకా, ఎడ్యుకేషన్ అయిపోయేదాకా ఎస్సీ ఎస్టీ వాళ్ళ సర్టిఫికేట్స్ ఏమి మారవు.
S C S T candidates latest guidelines of the Government of India is required. వాళ్ళ యొక్క ఫార్మేట్లో ఉంటే సరిపోతుంది. మరి ఫోటోగ్రాఫ్స్ ముందే మీరు స్కాన్ చేసి పెట్టుకోండి. టూ హండ్రెడ్ కేబీ సిగ్నేచరు, మరి ఫోటో ఐడి ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్, ఇవన్నీ సాఫ్ట్ కాపీస్ పెట్టుకోండి అమ్మా. Tenth mark sheet, twelfth mark sheet, P W D certificate, Kashmir migrant, ఇవన్నీ మీరు సాఫ్ట్ కాపీస్ అయితే పెట్టుకోండి మీ దగ్గర. తర్వాత ఏంటంటే ఇక్కడ కౌన్సిలింగ్ ఫామ్ కూడా ఉంటుంది. At at the time of filling online application counselling candidate will be shown eleven programs across seven I I S E R University of Science ఎడ్యుకేషన్లో మీరు వీళ్ళకి ఆన్లైన్ కౌన్సిలింగ్ కూడా పెడతారు. మరి ఆల్రెడీ ఇది ఎంత వెబ్సైట్లో ఆల్రెడీ చూసాం. IISER బెరంపూర్లో మూడు వందల సీట్లు ఉంటాయి బిఎస్ఎంఎస్ కోర్సులకి, భోపాల్లో మూడు వందల సీట్లు ఉంటాయి, కోల్కతాలో రెండు వందల ఎనభై సీట్లు, IISER Kolkata B S M S in computational data science ఉంది ముప్పై సీట్లు ఉండి, IISER మొహాలీలో రెండు వందల డెబ్భై సీట్లు ఉండి గుర్తుపెట్టుకోండి ఒకసారి. IISER పూణేలో రెండు వందల ఎనభై ఎనిమిది సీట్లు ఉన్నాయి, IISER తిరుపతిలో మూడు వందల యాభై సీట్లు ఉన్నాయి, IISER తిరువనంతపురం మూడు వందల ఇరవై, మొత్తము రెండు వేల నూట ముప్పై ఎనిమిది సీట్లు ఉన్నాయి. తర్వాత బీటెక్ ప్రోగ్రామ్కి వస్తే భోపాల్లో బీటెక్ ప్రోగ్రామ్ ఉంది, దీనిలో నూట నలభై సీట్స్ ఉన్నాయమ్మ. బీటెక్లో నూట నలభై కంప్యూటేషనల్ అండ్ ఉంది, ఎలక్ట్రికల్ అండ్ కంప్యూటర్ సైన్స్ ఉంది, మరి కెమికల్ ఇంజనీరింగ్ ఉంది, ఈ విధమైన సీట్లు. మొత్తం భోపాల్ ఎకనామిక్ సైన్స్లో బీఎస్లో ముప్పై ఐదు సీట్లు, IISER తిరుపతి ఎకనామిక్స్ అండ్ స్టాటిస్టిక్స్లో యాభై సీట్స్, మొత్తం దీనిలో రెండు వందల డెబ్భై ఐదు రెండు వందల ఇరవై ఐదు సీట్స్ ఉండటం అయితే జరిగింది. మరి ఇంపార్టెంట్ డేట్స్ ఆల్రెడీ మనం చెప్పాం కదా, మన వెబ్సైట్లో ఉండదు. మార్చ్ టెన్త్ నుండి అప్లికేషను, మరి ఏప్రిల్ ఫిఫ్టీన్త్ క్లోజ్ అవుతుంది. కరెక్షన్కి ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ నుండి ట్వంటీ సెకండ్, ఇది ఆల్రెడీ మనం చెప్పేసాం ఇంతకుముందు. మరి ఎగ్జామినేషన్ అయితే మే ట్వంటీ ఫిఫ్త్న అయితే రావటం అయితే జరుగుతుంది. మరి ఇది అడ్మిషన్ ప్రాసెస్ ఆల్రెడీ ఉంది కదా, మీకు ఒకసారి పర్సంటేజ్ వస్తే మనము ఇవన్నీ చూస్తాం. మనము ఇప్పుడు let's go for the application ఫిల్లింగ్లోకి వెళ్దాం. మరి ఫిల్లింగ్లోకి వెళ్ళినప్పుడు మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ఇమేజెస్ అని చెప్పాను ఆల్రెడీ చెప్పాను. ఆల్రెడీ రిజిస్టర్డ్ క్యాండిడేట్స్ రిజిస్టర్ చేసుకోండి. ఫస్ట్ నెంబర్ వన్ రిజిస్టర్ చేసుకోండి. ఇక్కడికి వెళ్ళి మనం రిజిస్టర్ చేసుకుందాం, ఇక్కడికి వెళ్ళి రిజిస్టర్ చేసుకుందాం. ఇది వచ్చేస్తుంది మీకు. ఇది number one point, everybody has to register అనమాట. నెంబర్ వన్ పాయింట్, మీరు ఆటోమేటిక్గా ల్యాప్టాప్లోనే డెస్క్టాప్లో ల్యాప్టాప్ని యూజ్ చేయండి. మీరు మిస్టేక్ జరిగితే మీరు ప్రాబ్లం కాబట్టి ఇక్కడ మీ నేమ్ ఇవ్వండి, ఇక్కడ మీ నేమ్ ఇవ్వండి, full name of the applicant ఇవ్వండి, డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి, క్లియర్గా ఇవ్వండి. మీరు ఆధార్ కార్డు టెన్త్ క్లాస్ మార్క్ షీట్లో ఏ విధంగా ఉందో అది ఇవ్వండి. ఆధార్ని కూడా నమ్మద్దు, ఎందుకంటే ఆధార్లో మిస్టేక్స్ ఉంటే అవి ఎంటర్ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఆధార్ను don't believe Aadhaar. Tenth class mark షీట్లో ఏ విధంగా ఉంటే అదే ఉంది. ఒకవేళ ఆధార్లో ప్రాబ్లం ఉందనుకో టెన్త్ క్లాస్ మార్క్ షీట్ని బట్టి మనం మార్క్ చేసుకోవచ్చు. తర్వాత డేట్ ఆఫ్ బర్త్, మేల్ ఇవ్వండి, ఫీమేల్, జెండర్ థర్డ్, మరి సిటిజన్షిప్ ఇండియన్ అని ఇచ్చేస్తాం కదా. ఇక్కడ మొబైల్ నెంబర్ ఇవి క్లియర్గా ఇవ్వండి అమ్మ. మొబైల్ నెంబర్ ఇవ్వండి, confirm mobile number, email address, అదేవిధంగా రీఎంటర్ ఈమెయిల్ అడ్రస్. ఇక్కడ మీరు క్లిక్ చేసినట్టు మీకు ఓటీపీ రావటమే జరుగుతుంది. అందుకని మీ సెల్కి ఓటీపీ వస్తుంది. తర్వాత ఈ ఎంటర్ అగ్రి అన్న తర్వాత మీరు ఇక్కడ ఎంటర్ చేసేయండి. తర్వాత రీవెరిఫై చేసుకుంటుంది అది. మనం రీవెరిఫై చేసుకున్న తర్వాత మీకు ఒక ఓటీపీ వచ్చిన తర్వాత మీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అన్నది హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. ఇది నంబర్ వన్ స్టెప్. ఇది ఇది number one registration number one step. Number two step login అవుతుంది. మరి హాల్ టికెట్స్ మే ఫిఫ్టీన్త్ అప్పుడు ఇస్తారమ్మా, గుర్తుపెట్టుకోండి. May fifteenth start of application edit, ఇది ఎడిట్ కూడా ఉంది కదా, మే ఏప్రిల్ ఫిఫ్టీన్త్కి అయితే క్లోజ్ అవుతుంది. మరి రిజిస్టర్ అయిందా, రిజిస్టర్ అయ్యాం కదా, జస్ట్ మనం రిజిస్టర్ అయిన తర్వాత మీకు ఒక పా యూజర్ నేమ్ పాస్వర్డ్ మీ దగ్గర ఉంది. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళేసి మరి క్లిక్ చేసి already register to login, login అవుదాం. ఒకసారి ఇక్కడ లాగిన్ అయిపోతాం. లాగిన్ అయిన తర్వాత మీకు యూజర్ ఐడి వచ్చింది కదా, ఈ యూజర్ ఐడి ఇక్కడ క్లిక్ చేయండి, పాస్వర్డ్ ఇచ్చేయండి. మరి లోపలికి ఎంటర్ చేద్దాం. మీరు ఇక్కడ సపోజ్ నేను పాస్వర్డ్ మార్చుకోవాలి సార్ అంటారు కొంతమంది, ఇక్కడ మీరు క్లిక్ చేసేయండి, ఇబ్బంది ఏం లేదు. మీ ఫర్గాట్ పాస్వర్డ్ మర్చిపోయారు అనుకో, ఇక్కడ క్లిక్ చేసేయండి. ఇక్కడ డాక్యుమెంట్స్ అన్నీ అప్లోడ్ చేసేయండి. లోపలికి వెళ్ళిన తర్వాత మీరు ఏం చేస్తారంటే డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసేయాలి. వీళ్ళు గైడ్ లైన్స్ కూడా ఇవ్వటం అయితే జరిగింది. ఫోటోగ్రఫీ ఎంత సైజు ఉండాలి, ఇవన్నీ గైడ్ లైన్స్ ఇచ్చేసారు. మరి లో సిగ్నేచర్ ఎట్లా పెట్టాలా, ఇట్లా పెట్టాలంటే ఫుల్ ఫామ్గా ఇట్లా పెట్టండి. కరెక్ట్ సిగ్నేచర్, ఇన్కరెక్ట్ సిగ్నేచరు ఇవన్నీ క్లియర్గా ఉండాలి, లేకపోతే వాళ్ళు మిమ్మల్ని రిజెక్ట్ చేస్తారు. ఇది సపోజు ఇట్లా ఉంటే not acceptable, ఇట్లా ఫోటో ఇట్లా ఉండాలి, క్లియర్గా ఉండాలి, విజిబుల్గా ఉండాలి, ఇట్లా ఉండకూడదు, కరెక్ట్గా ఉండాలి. ఫోటోగ్రాఫ్స్ కూడా ఇట్లా ఉండాలని వీళ్ళు అప్డేట్ చేయటం అయితే జరిగింది. ఇది ఫోటో యాక్సెప్టబుల్. ఇట్లా మీరు పెద్దగా ఈ బాక్స్లో ఉంది కదా, ఈ బాక్స్లో ఉన్నది ఇది కరెక్ట్గా పెట్టండి. సిగ్నేచర్ ఇట్లా పెట్టకూడదు, ఇట్లా చిన్నగా ఉంది, బాక్స్ ఏమో చిన్నగా ఉంది, ఇది పెద్దగా ఉంది. మరి సిగ్నేచర్ చిన్నగా ఉంది, బాక్స్ పెద్దగా ఉంది, ఇట్లా పెట్టండి. రెక్టాంగులర్ దాంట్లో signature not in rectangular box acceptable. రెక్టా దీనిలో తర్వాత సిగ్నేచర్ not in full, ఇది ఇట్లా పెట్టండి. ఇక్కడ ఉండే మీరు డౌన్లోడ్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. నేను జస్ట్ చూపిస్తున్నాను, ఇవి డౌన్లోడ్ చేసుకోండి. ఇది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best.